అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ మారిన కాలం మారని మనిషి, రచన పవని నిర్మల ప్రభావతి గారు. మరి కథలోకి వెళ్దామా? ఈ పీడ రేపటితో వదిలిపోతుంది నాకు. నెత్తి మీదున్న గడ్డి గంప విసురుగా నేల మీద బోర్లా పడేస్తూ అంది శేషమ్మ. వసారాలో మంచం మీద కూర్చునున్న వెంకటాద్రికి సోలాల్లా తగిలాయి ఆ మాటలు. అవునవును, రేపటి నుంచి గోళ్లు గిల్లుకుంటూ రాణిలా కూర్చోవచ్చు నువ్వు, నేనేమో ఎముకలు విరిగేలా ఊరు ఊరంతా చుట్టి రావచ్చు అన్నాడు భార్యకేసి మిర్రి చూస్తూ. శేషమ్మ క్షణకాలం దిమ్మెరపోయింది. ఈ వేళప్పుడు భర్త అలా వసారాలో పని లేకుండా కూర్చుని ఉంటాడని ఆమె ఊహించలేదు. మాట్లాడకుండా కొడవలి చూరులో దోపి గడ్డి గంప తేవటం మూలాన మాడు మీద గుంటలా ఉన్న జుట్టు సరిచేసుకుంటూ గుడిసెలోకి వెళ్ళింది. ఎట్లాగూ రేపటితో శని వదిలిపోతూనే ఉండే, ఈ కాసేపు లోపల నేనేదైనా అంటే తెగ ఉడుక్కుంటాడు, పోనీ కాసేపు నేనే నోరు మూసుకుంటే సరిపాయే అనుకుంటూ బుడ్డి దీపం వెలిగించే ప్రయత్నంలో పడింది. వెంకటాద్రి మాత్రం వెర్రి కోపం ముంచుకొచ్చింది వెంకటాద్రికి. శేషమ్మకి రోజూ పీడగా కనిపిస్తున్నటువంటి ఆ గుర్రం, ఆ బండి తనకు మహాలక్ష్మిలా తోస్తాయి ఎల్లవేళలా. రేపటి రేపటితో ఈ గుర్రబండి తమ కళ్ళ ముందు నుంచి, గుడిసె ముందు నుంచి వెళ్ళిపోతాయి. పీడ వదిలిపోతుందని, తనకు గడ్డి కోసుకొచ్చే పని తగ్గిపోతుందని మురిసిపోతోంది అది. కానీ మహాలక్ష్మి కదిలిపోతుంది అనిపిస్తోంది తనకి. వెంకటాద్రి లేచి గంపలో గడ్డి గుర్రం ముందు వేశాడు. అది ఆశగా తింటోంది. మెల్లిగా వెన్నంతా నిమిరాడు. ఆ స్పర్శకు ఏళ్ల తరబడి అలవాటు పడిపోయిన ప్రాణి ఓ విధమైన పరవశత్వంతో క్షణకాలం అలాగే నిలబడి మెల్లగా తిరిగి గడ్డి తినేస్తోంది. మీ అమ్మ నిన్ను కన్నప్పుడు దగ్గరున్నాం నేను మా అయ్య. నీకు ముత్యాలు అని ముద్దుగా పేరెట్టింది నేనే. నీకు పచ్చగడ్డి పరకలు కొరకటం నేర్పింది కూడా నేనే. నీకు కళ్ళెం తగిలించి బండికి కట్టింది కూడా నేనే. ఆనాటి నుంచి ఈనాటి వరకు నువ్వు నేను ఒక తల్లి పిల్లల్లాగా. చచ, ఒక తల్లి పిల్లలు మనుషులవుతే ఎంతగా తన్నుకు చస్తారు. ఆ పోలిక పెట్టడం నాదే తప్పు. స్నేహితుల్లా మెలిగాం మనం. ఈరోజు నిన్ను అమ్మేయాలంటే నాకెంత బాధగా ఉందో నీకు తెలుసా? గుర్రం వెన్ను నిమురుతున్న వెంకటాద్రి చెయ్యి వణికింది. తిను తిను, అది ముక్కుతూ మూలుగుతూ ఏడుస్తూ తిడుతూ తెచ్చిన ఈ గడ్డి ఆఖరిసారిగా తిను. ఆ తర్వాత రేపటి నుంచి నీ కర్మ ఎలా ఉందో, నా కర్మ ఎలా ఉంటుందో.
వెనక్కి వచ్చి వసారాలో మంచం మీద కూర్చున్నాడు వెంకటాద్రి. సంధ్య చీకట్లు బాగా ముసురుకున్నాయి. బుడ్డి దీపం తెచ్చి వాకిటి గూట్లో పెట్టి వెళ్ళింది శేషమ్మ. వెంకటాద్రి చుట్టూరా చీకట్లానే పరుచుకుంటున్నాయి ఆలోచనలు. అతగాడి కళ్ల ముందు తన యవ్వనపు రోజులు సినిమా రీల్లా తిరగటం మొదలెట్టాయి. అప్పటికి నెల్లూరు ఇంతగా పెరగలేదు. నాలుగు సినిమా హాళ్లు, ఒక కాలేజీ మాత్రమే ఉండేవి. అటు రైలు కట్టకి ఇవతలగాని అవతలగాని ఇన్ని ఇళ్ళు లేవు. అక్కడ అక్కడ ఒకటి అలా విసిరేసినట్టు ఉండేవి. ఇన్ని బస్సులు కూడా లేవు. కోవూరికి, అల్లూరికి, బుచ్చిరెడ్డిపాలెంకి పడుగు పాడుతూ రాజుపాలెనికి మధ్య జోరుగా పరిగెత్తుతూ ఉండేవి గుర్రపు బండ్లు. ఎవరో ఒకరో అలా కారున్న మహారాజులు మినహా అంతా సొంత గుర్రపు బండ్ల మీదే వెళ్ళేవారు చాలామంది. ఇక వెంకటాద్రికి పిల్లనిస్తామంటూ వచ్చిన రామయ్య వెంకటాద్రి వాకిట్లో ఉన్న బండిని, వసారాలో మూలగా కట్టేసి ఉన్న బలిష్టమైన గుర్రాన్ని చూసి తెగ ముచ్చటపడిపోయాడు. కాబోయే అల్లుడి కంటే ఆ ఆస్తి చాలా గొప్పగా అనిపించింది అతనికి. పిల్ల సుఖపట్టానికి ఇంతకంటే ఏం కావాలనుకున్నాడు. రాజా లాంటి గుర్రం, బండి మహారాజులా సంపాదించుకోవచ్చని శేషమ్మ కూడా సంతోషించింది. తన భర్త కలిగిన వాడే అని సంబరపడింది. దానికి తోడు ఒక బిడ్డ తల్లయ్యే వరకు వెంకటాద్రి శేషమ్మను కాలు కింద పెట్టనివ్వలేదు. సినిమాకు పోవాలన్నా గుర్రబండిలోనే, రంగనాయకుల కోవెలకు వెళ్లాలన్నా గుర్రబండిలోనే, నెల్లూరంతా తిప్పి చూపించాలన్నా బండే. సంత జరిగినా తిరణాల జరిగినా తేరు మీద ఊరేగే దేవుళ్ళ ఊరేగించేవాడు. బాడుగ పోతోంది మామ, ప్రతి చోటికి బండెందుకు అనేది శేషమ్మ గునుస్తూ. నీకంటే ఎక్కువేటి ఈ బాడుగ కాకున్నా సొంత బండి, సొంత గుర్రం, మన ఇష్టం వచ్చినప్పుడు మన ఇష్ట ప్రకారం తిరగచ్చు. రెండు ట్రిప్పులు కోవూరుకో, పడుగు పాడుకో, రాజుపాలెనికో, బుచ్చికో వేసుకున్నానంటే నాలుగు రోజులు మనిద్దరం జలసాగా బండి మీద ఊరేగచ్చు, ఏమంటావు అనేవాడు వెంకటాద్రి గర్వంగా. అసలు ఆ వీధిలో చాలామంది ఆడవాళ్ళు, ముఖ్యంగా కొత్త కోడళ్ళు శేషమ్మ వైభవం చూసి ఈర్షపడేవాళ్ళు. అదృష్టం అంటే దానిది, చక్కగా ఎక్కడికి వెళ్ళాలన్నా బండి మహారాణిలాగా అనుకునేవారు. శేషమ్మ వినేలా అనే కూడా అనేవారు. ఆ మాట ఎంత గర్వంగా మొగుడుతో చెప్పుకునేది శేషమ్మ. మన ముత్యాలు చల్లగా ఉండాలి గాని మనకేమిటి లోటు అనేవాడు వెంకటాద్రి గర్వంగా. ఆ హుషారు కొద్దీ శేషమ్మ వెంకటాద్రి అటు బండి కట్టుకెళ్ళగానే ఇటు గడ్డికి పోయేది. ఎటు చూసినా కావాల్సినంత బీడు, పచ్చని గడ్డి, అక్కడక్కడ చిన్న చిన్న మడుగుల్లో గుర్రాలకు నెత్తి మీద పెట్టేందుకు తమాషాగా ఉండే రంగురంగుల పూలు. రెండు గంటల్లో నాలుగు గంపల గడ్డి దోక్కుని నాలుగు పూలు లాక్కుని ఇంటికి రావటం శేషమ్మకు అలవాటైపోయింది. గుర్రం తినగా మిగిలిన గడ్డి బండిలో మెత్తగా పరిచి ఇంకా మిగిలితే గోనె పట్టాలో వేసి బండి కింద ఉయ్యాలలా వేలాడదీసి పదముత్యాలు అంటూ గుర్రాన్ని బండికి కట్టి నీ హస్తవాసి శేషు, ముత్యాలు రోజుకొక వన్నెతో పంచకళ్యాణిలా తయారవుతోందంటూ భార్యకేసి కన్నుగీటి బండిలో బోర్లా పడుకుని చెలకోల కొయ్య శబ్దం చేయగానే పంచ కళ్యాణిలాగా పరుగు తీస్తుంది ముత్యాలు. బండికి ముత్యాలను అలవాటు చేస్తూ కొత్తలో బాగా కూర్చునేవాడు వెంకటాద్రి. నే పుట్టినప్పటి నుంచి చూస్తున్నారా ముత్యాలు, ఈ నెల్లూరు రోడ్లు ఇట్లాగే ఉన్నాయి. ఎక్కడ గుంటో ఎక్కడ మెట్టో నాకే నాకేమిటి, ఈ రోడ్లేసిన కాంట్రాక్టర్లకి ఆ భగవంతుడికి కూడా తెలియవు. వర్షం వస్తే చాలు ఇక రోడ్లే నదులు. అదిగో అండర్ బ్రిడ్జ్ ఉంది చూశావు, అదొక సముద్రం అయిపోతుంది. ఎక్కడి బళ్ళు అక్కడ ఆల్ట్ అయిపోవాల్సిందే. కళ్ళు మూసుకొని దూకేవు, అన్యాయంగా ఇద్దరం చేస్తాం. నేను చెప్పినట్టును. అసలే ఈ రోడ్డు ఇరుకు, దానికి తోడు రెండు వైపులా మురికి కాలవలు, మురికి కాలవల మీదకి ఇళ్ళు, జాగ్రత్తగా పరిగెత్తు అంటూ గుర్రానికి అస్తమానం హెచ్చరికలు చేసేవాడు. తెలిసిన వాళ్ళు ఎవరైనా అదేమిట్రా వెంకటాద్రి దాంతో కబుర్లు చెప్తావు, అదేమన్నా మనిషా, నీకు మతిపోయిందా ఏమిటి అంటూ ఎగతాళి చేసేవాళ్ళు కూడా. అలాంటప్పుడు వెంకటాద్రి నవ్వేస్తాడు. అది గుర్రంగా పుట్టింది కానీ మనిషి కంటే మా బాగా మాటింటుంది. నిజమే, ఓ రోజు నెల్లూరు నుంచి బుచ్చి వరకు బేరం కుదుర్చుకున్నారు ఓ భార్య భర్త. భార్య తల్లిను, తల్లి కూతుళ్ళు ఏనుగుల్లా ఉన్నారు. ఆ అల్లుడు బొత్తిగా పీనుగులా ఉన్నాడు. బండిలో వాళ్ళు కూర్చున్నాక కర్ణుడి రథంలాగా భూమిలోకి బండి గుర్రం దిగిపోతున్నాయనిపించింది వెంకట్రావుకి. బరువు ఎక్కువయిందంటూ గొణుక్కుంటూ ఉంటే ఎక్కుడు దిగుడు వచ్చిన చోటల్లా తుండల్లా ఉన్న తల్లి కూతుళ్ళు అలాగే కూర్చుని చీపురు పుల్లలాంటి అల్లుడిని మాత్రం దింపేశారు. బండి పెరుగుతుందని ఇలాంటి ఎందరినో అవలీలగా లాక్కెళ్ళటం అలవాటైపోయింది ముత్యాలకి. రోడ్లకి ఎక్కడ గతుకులు ఉన్నాయో వర్షాకాలమైనా కనిపెట్టే మెలకు వచ్చేసింది. ఎందరో పెళ్లివారు, మరెందరో కొత్త దంపతులు, ఎందరో రోగులు ఎంతెంతో దూరం ప్రయాణించేవారు. ఓ అమ్మాయి బాగా కలిగినింటి ఆడపడుచు బండెడు నగలతో బండిలో కూర్చుంది. ట్రంకు రోడ్డు దాటేసరికి ఒక కుర్రాడు వచ్చి కలిశాడు. స్టేషన్కి తీసుకెళ్ళమని చెప్పాడు. త్రోవ పొడుగునా ఇద్దరూ మద్రాసు వెళ్ళిపోవాలని, పెళ్ళాడాలని ఏదేదో మాట్లాడుకుంటున్నారు. వెంకటాద్రికి అర్థమైపోయింది అసలు సంగతి. ఆ అమ్మాయి తండ్రి పేరు కూడా తెలిసిపోయింది వాళ్ళిద్దరి మాటల్లో. స్టేషన్లో ఇద్దరూ దిగగానే వెంకటాద్రి వాళ్ళ వెనకాలే వెళ్ళాడు. మద్రాసుకు వెళ్లే బండి ఒక గంట లేటు ఉందని తెలిసింది. గబగబా స్టేషన్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి రహస్యంగా అసలు సంగతి చెప్పి ఎలాగైనా తను తిరిగి వచ్చే వరకు వాళ్ళను ఒక కంట కనిపెట్టమని చెప్పి బండిలో వచ్చి పడ్డాడు. ముత్యాలు పదర, అవతల కొంప మునిగిపోతుంది. అయినింటి ఆడపిల్ల కళ్ళకు గంతలు కట్టిన గుర్రపిల్లపై ఎగిరి పెడుతోంది.
ఎగిరిపడుతోంది. ఏది గుంటో ఏది మెట్టో తెలియనంత దూకుడుగా దూసుకుపోతోంది ఆ కుర్ర వెధవ. షోకిలా వెధవ ఆ పిల్ల నగలు కాజేస్తాడు, నాశనం చేస్తాడు. మనిద్దరం ఉండగా అలాంటి ఘోరం జరగనివ్వకూడదు. పదరా పద. అతగాడి భాష బాధ ముత్యాలకు అర్థమైందిలా ఉంది. గాలిలో తేలిపోతున్నట్టు పరిగెత్తింది. ఆ అమ్మాయి తండ్రి కబురు తెలిసి అదిరిపోయాడు. ఇంటిల్లిపాది గాబరా పడిపోయారు. కారున్న సంగతే మర్చిపోయి బండిలోకి దూకారు. ఆ తండ్రి కంగారులో బండి ఫర్లాంగ్ సాగాక, అరే కారులో పోవాల్సింది, ట్రైన్ వస్తుందో ఏమిటో అంటూ బాధపడ్డాడు. గాబరా పడకండి బాబు, కారు కంటే తొందరగా తీసుకుపోతుంది మా ముత్యాలు, స్టేషన్ మాస్టర్కి చెప్పొచ్చానుగా అంటూనే స్టేషన్కి నిజంగానే కారు అంత వేగంగా చేరుకుంది బండి. పిల్ల తండ్రిని చూసి కుర్రవాడు జారుకున్నాడు. అమ్మాయి కుక్కిన పెన్లో వచ్చేసింది తండ్రి వెంట. ఆ తర్వాత ఓ సంవత్సరం జరిగాక కాబోలు ఒకసారి వాళ్ళ కారు చెడిపోతే ఆ అమ్మాయి ఆమె భర్త వెంకటాద్రి సినిమాలో సినిమాకి బండిలో వెళ్తూ సరసాలు ఆడుకుంటుంటే వెంకటాద్రి నవ్వుకున్నాడు. విన్నావా ముత్యాలు, ఈ పిల్లే ఆ వెధవెవడితోనో లేచిపోయి ఇంచక్కటి బ్రతుకుని బుగ్గిపాలు చేసుకుంది ఆ రోజు. ఇవాళ చూడు నన్ను నిన్ను గుర్తుపట్టలేదు. పోనీలే, ఓ మంచి పని చేశాం కదూ. వెంకటాద్రి మూగ భాష ముత్యాలకు అర్థమైనట్టుగా చిన్నగా సకిలించింది. పదేళ్లు గిర్రం తిరిగాయి. సినిమా హాళ్లు పన్నెండు అయ్యాయి. ఇంటి మీద ఇల్లుగా ఇళ్ళు వెలిసిపోయాయి. రోడ్ల పక్కనున్న మురుగు కాలువలు మరింత మందంగా మరింత కంపు కొడుతూ ప్రవహిస్తున్నాయి. రోడ్లు మరి కాస్త ఇరుగ్గా ఇంకా ఎగుడుదిగుడుగా తయారయ్యాయి. ఆడపిల్లల కాలేజీ వెలిసింది. వీధికి పది ఆసుపత్రులు, పదిహేను మంది డాక్టర్లు మొలుచుకొచ్చారు. హోటళ్లు, లాడ్జీలు, బ్రోతల్ హౌసులు, సైకిల్ రిక్షాలు వచ్చేశాయి. బస్సులు, టౌన్ బస్సులు వచ్చేశాయి. శేషమ్మ ఐదుగురు పిల్లల తల్లి అయింది. ఇంత క్రితం పచ్చిక బయళ్ళు లేవు. అక్కడంతా ఇళ్ళు, ఆఫీసులు, కొత్త కొత్త నగర్లు వెలిసిపోయాయి. గుర్రబ్బ గుర్రపూలు కూడా అట్టే లేవు. రెండు గంటలు పోయేలా డోకుడు పారతో కొడవలితో నేల చెక్కినా గంపతో గంపెడు గడ్డికి పోగవటం లేదు. పచ్చిగడ్డి చిన్న మూట రూపాయి నుంచి రూపాయిన్నర ధర పలుకుతోంది. తిండి గింజలే దొరక్కుంటే ఇక గుర్రాలకి ఉలవలు ఎలా వస్తాయి రోజు? వెంకటాద్రి నీవేమీ కదిలించలేదు. ఊరికే బాధపడక శేషు, రోజులన్నీ ఇట్లాగే ఉండవులే, మంచి బాడుగులే వస్తాయి. గుర్రానికి మనకు కావలసినంత దాణా దొరుకుతుందిలే అన్నాడు అనంతమైన విశ్వాసంతో. కానీ వెంకటాద్రికి ఆత్మవిశ్వాసం ఒక్కటే అన్నం పెట్టడం లేదు. రిక్షాల జోరు పెరిగింది. ముప్పావలా ఇస్తాను, వస్తేరా, లేకుంటే రాకుంటే వెళ్ళు. ముప్పావలా బారేస్తే మూడు మైళ్ళు వెళ్ళొచ్చు రిక్షాలో అంటూ తను ఆలోచించి ఏ సంగతి చెప్పేలోగా రిక్షాలో కూర్చుని వెళ్ళిపోతున్నారు జనాలు. బాబు రిక్షాలో కూర్చోండి, ఎట్లాంటి చుక్క కావాలంటే అట్లాంటి చుక్క కాడికి తీసుకుపోతా, ఏ లాడ్జీకి కావాలంటే ఆ లాడ్జీకి తీసుకుపోతా అంటూ గుసగుసలుగా చెప్పి గాలం వేస్తున్నారు కొందరు రిక్షా వాళ్ళు. ఏకంగా కన్నె పిల్లల్ని, పడుచు కుర్రాళ్ళని రిక్షాలలో కూర్చోబెట్టాక తెర అడ్డం వేసి ఏకాంత ప్రదేశాలకు తరలిస్తూ ఉండడం పరిపాటైపోయింది.
బండి కడతావా అబ్బి అన్నారు ఒక పడుచు జంట. కడతాను బాబు, ఎక్కడికెళ్ళాలి అన్నాడు వెంకటాద్రి. కుర్రాడు కొంటెగా అమ్మాయి కేసి చూసి కన్నుగొట్టాడు. అమ్మాయి అంగీకార సూచకంగా చిరునవ్వు నవ్వి ఊరుకుంది. ఆ అమ్మాయి కాలేజీలో చదువుతున్న పిల్ల, పెళ్లిగాని పిల్ల. వెంకటాద్రి గుండె క్షణకాలం గొబగొబలాడింది. దర్గామిట్ట దాటి ఆ కుర్రాడేదో చెప్పబోయాడు. నాకు వేరే బేరం ఉందిలే బాబు, ఇలాంటి పనులకు నేను రాను అనేశాడు వెంకటాద్రి రోషంగా. ఆ కుర్రాడు క్షణకాలం ముఖం గంటు పెట్టుకున్నాడు. ఆ అమ్మాయి ముఖం చిట్లించుకుంది. ఆ ఏడుపేందో ముందే ఏడవలేకపోయావు, ఓ పావలా ఎక్కువ పారేయమంటే పారేయను అన్నాడు కుర్రాడు దుమదుమలాడుతూ. పావలా కాదు, పది రూపాయలు పారేసినా రాను, ఇలాంటి వ్యవహారాలకు కాదు నా బండి గుర్రం నేను తెగేసి చెప్పాడు వెంకటాద్రి. అతగాడితో మనకేమిటి, ఓ రిక్షా చూడు వెళ్దాం అని కాబోలు ఇంగ్లీష్లో అంటోంది ఆ పిల్ల. తెగపడ్డ ఆడపిల్ల, బాప్రే కాలం చూడరా ముత్యాలు అన్నాడు వెంకటాద్రి. చూస్తూ ఉండగానే ఆ ఇద్దరు ఓ రిక్షాలో కూర్చుని తెర అడ్డు వేసుకుని తుర్రు నెగిరిపోయారు. ఇది మరీ బాగుంది, మనకెందుకు, ఎవరెట్లాంటి వాళ్ళైతే ఎంతకో అంతగా బాడుక్కుపోవాలి కానీ ఇలాంటి నియమాలు మనకు కూడుపెడతాయా అంటూ తిట్టిపోసింది శేషమ్మ. ఆ సంగతి చెప్తే మెచ్చుకుంటుందని ఆశించిన వెంకటాద్రిని. అసలు ఈ మధ్య శేషమ్మ కూడా మారిపోయింది. ఒకప్పుడు గర్వకారణంగా ఉన్న గుర్రము బండి గుదిబండల్లా ఉన్నాయి ఆమెకి. తమ వీధిలో ముప్పాతిక మంది మగాళ్ళు తలకో రిక్షా బాడుగకు తెచ్చుకున్నారు. అప్పుడప్పుడు కొందరు మగాళ్ళు సరదాగా తమ పెళ్ళాలని రిక్షాల్లో సినిమాకి షికారుకి తీసుకుపోతున్నారు కూడా. రోజుకు మూడు నాలుగు రూపాయలు సంపాదించుకొస్తున్నారట బాడుగ పోను. ఇది ఎంత హాయిగా ఉంది. ఆ సైకిల్కి పచ్చిగడ్డి లేదు, కుడితే నీళ్ళక్కర్లేదు, ఉలవలు అవసరం లేదు, ఎప్పుడైనా కాస్తంత ఆయిలు గాలి చాలు. చైనో ఏదో చెడితే వేసుకోవటం. శేషమ్మ ఆలోచనలు సరికొత్త దారిలో పడ్డాయి. ఈ వెధవ గుర్రాన్ని బండిని అమ్మి పారేసి తాము ఒక రిక్షా తీసుకుంటే తన గడ్డి తెచ్చే కష్టం తప్పుతుంది. తన మొగుడి సరివారిలో గొప్పగా రిక్షా దొక్కుతాడు. తన పిల్లలకు తిన్నంత తిండి, పైపెచ్చు తన సొంత రిక్షాదారుడి భార్య. మొన్నను ఆ సుబ్బులు మొగుడు ఎవరో ఓ మహారాజని ఓ అమ్మాయిని అట్లా నాలుగు పర్లాంగులు తీసుకెళ్ళి వదిలేసి వస్తే పది రూపాయలు ఇనామిచ్చారట. మహానుభావుడు అసలు రాత్రిళ్ళు ఖాతాలలోనే ఎక్కువ ముడుతోందట సుబ్బులు మొగుడికి. ఈ మధ్య దానికో బంగారు గొలుసు కూడా చేయించాటవాడు. తన మాయ తన మామ పిచ్చి కానీ తనొక్కడే మడికొట్టు కూర్చుంటే కాలం ఆగుతుందా? అందరూ ఇట్లాంటి బాడుగల్లో కావాల్సినంత సంపాదించుకుంటున్నారు. ఇంకా ఈ కూటికి గుడ్డకి తరుముకునే బ్రతికెందుకు? రిక్షా కొని తీరాల్సిందే. ఈ పాడు బండిని గుర్రాన్ని అమ్మి పారేయాల్సిందే. శేషమ్మ ఆలోచనలు ఆమె తలలో ఆగక వాగ్రూపంతో బయటపడటానికి ఎక్కువ రోజులు పట్టలేదు. వెంకటాద్రికి బయట ఎంత చికాగ్గా ఉందో ఇంట్లోనూ అంతటి అశాంతి తయారైంది. ముత్యాలు రోజు రోజుకి నీరసించిపోతోంది. బాడుగలు లేవు, సరైన పోషణ లేదు, ఇంట్లో శేషమ్మ ఆదరణ అసలే లేదు. పిల్లల దగ్గర నుంచి రిక్షా రిక్షా అన్నమాటే. బండి మోటుగా బండలా కనిపిస్తోంది అందరికీ. అది కాదే శేషు, మీ ఆయనకి ఏం తిక్క? అందరూ రిక్షా మీద అంతలేసి సంపాదిస్తూ ఉంటే ఈ బండి మేడ మెడకట్టు కూర్చున్నాడు అంటూ వదినలు, అన్నలు, ఇరుగు పొరుగులు, చివరికి తండ్రి కూడా ఎగతాళి చేయడంతో శేషమ్మకు తిక్కరేగిపోయింది. పది రోజుల క్రితం తెగేసి చెప్పింది, నాకు నగలు నాణ్యాలు చేయించుకుంటే మానే, చేయించకుంటే మానే, కానీ నాకు పిల్లలకి ఇంత కూడైనా పెట్టకుంటే ఏదో చూసుకోవాలి మేము. ఇక గుర్రపీనిగే ఉండాలో నేనే ఉండాలో తేల్చుకో, తలా కాస్త ఎండ్రిని పోసి నేను పోసుకుంటా అనేసింది. వెంకటాద్రికి ఊపిరి సలపలేదు. అతగాడి మౌనం ఆసరాగా తీసుకుని శేషమ్మ ఒక దళారిని పట్టుకుని బేరం కూడా కుదిర్చేసింది బండికి గుర్రానికి. అంతేకాదు కొత్త రిక్షా కొనిపెట్టమని కూడా చెప్పేసింది. అతగాడు రిక్షా ఖరీదు కుదుర్చుకుని వచ్చాడు కూడా. అన్నానికిరా దగ్గరలో వినిపించిన శేషమ్మ గొంతుకతో త్రుళ్ళిపడి కూర్చున్నాడు వెంకటాద్రి. గతమంతా చెదిరిపోయింది. శేషమ్మ భూతంలా ఎదుట నిల్చునుంది. పదా వస్తున్నా. తెల్లార్లు నిద్రపట్టలేదు వెంకటాద్రికి. తెల్లగా తెల్లారింది. బండిని గుర్రాన్ని కొన్న మనిషి ఎవరో మోతుబరి రైతుకి పాలేరు వచ్చి కూర్చున్నాడు తోలుకుపోవటానికి. వాకిట్లో కొత్త రిక్షా వచ్చి నిలిచుంది. మధ్యవర్తి పోలయ్య కూడా నిల్చునున్నాడు. ఉండు పోలన్నా, శకున వేళ వచ్చావు. ఆ బండి గుర్రం అట్ట దాటని, ఆ డబ్బు నీ చేతిలో ఇట్టా వేస్తాను, ఇంట్లో అట్టే పెట్టామంటే అది కాస్త ఖర్చు అయిపోతుంది అంటుంది శేషమ్మ సంతోషంగా. వెంకటాద్రి ఉలకలేదు పలకలేదు. బండికి గుర్రాన్ని కట్టించాడు. చెలకొల ఆ పాలేరు చేతికిచ్చాడు. ఒక్కసారి గుర్రాన్ని ఆప్యాయంగా నిమిరాడు. వెళ్ళు ముత్యాలు, వెళ్ళు. మనిద్దరి నీతి వేగము ఇప్పుడు ఎవరికీ అక్కర్లేదు. నా దగ్గరున్నా ఇక నీకు దిక్కులేని చావే. రిక్షా మోజులో ఉన్న శేషు ఇక నిన్ను ఉట్టినే చంపుతుంది. అదిగో అక్కడుంది చూడు ఆ రిక్షా. దాని కొత్త చక్రాలు, ఇనప కమ్మలు ఎంత తళతళా మెరుస్తున్నాయో. ఆ మెరుపు నాలుగు రోజులే, ఆ తర్వాత అవి తుప్పు పడతాయి. అయినా ఆ తుప్పు పట్టిన చక్రాలే ఎంత చక్రమో తిప్పుతున్నాయి. నేను అది తొక్కటం నేర్చుకోవాలి, ఆ తెరలు దించాలి, టౌన్కు దూరంగా చాటుమాటుగా ఆపుకోవాలి, గొంతుల్లో సందుల్లో దూరాలి, నీతిని అవినీతిని కలగా పులగంగా కలిపి తొక్కాలి. వద్దొద్దు, నువ్వు ఇలాంటివి చూడలేవు, నీకు అలవాట్లేదు. మేము మనుషులం, అలాంటిది మాకు స్వతహాగా లేకున్నా కాలం నేర్పుతుంది. వెళ్ళు వెళ్ళు, ఆ రైతు ఎవరో బాగా చూసుకుంటే హాయిగా బతుకుతావు. నిన్ను ఏ సేద్యగాళ్లకో అప్పచెప్పి స్వారీకి మాత్రం తయారైతే ఇక నీ కర్మ. వెళ్ళు, ఇక ఈ కాలంలో మరెప్పుడు గుర్రంగా పుట్టకు. ఏ మిషన్గానో పుట్టు గౌరవంగా ఉంటుంది. అసలు మనమే ఈ కాలానికి సరిపోవేమో. అడుగో నా పెద్ద కొడుకు చూడు, ఆ రిక్షాను చూస్తూ ఎంతగా సంబరపడిపోతున్నాడో. అవును, మరి కాలం మారింది, ఈ కాలానికి అదే తగిందేమో. వెళ్ళు వెళ్ళు. వెంకటాద్రి మూగ భాష ముత్యాలకు అర్థమైంది. తల విదిల్చింది. బండి కదిలిపోయింది. శేషమ్మ సైకిల్ రిక్షాకి ఎర్రనీళ్లు తిప్పిపోస్తోంది సంబరంగా. రిక్షా వాళ్ళు కూడా పస్తులుంటారని తెలిసిన రోజు ఈ ఎర్ర నీళ్లు మరెవరికి తిప్పుతావే శేషు అనుకున్నాడు వెంకటాద్రి. అతగాడికి అలవిగాని బాధతో పాటు ఆపుకోలేని నవ్వు ముంచుకొచ్చింది.
కథ చూడండి ఎంత హాయిగా ఉందో నిజంగా. ఒక మంచి గుర్ర గుర్రాన్ని పోషించుకుంటూ గుర్రం బండి నడుపుకునే అతను, ఆ గుర్రానికి ఆయనకి ఉన్నటువంటి ఆ సాంగత్యం, ఆ మాటలు మాట్లాడుకోవటం, అది తలలోపటం, ఇలాంటివన్నీ వదిలేసి ఈ రోజున ఒక రిక్షా వెంటపడి దాన్ని అమ్మేయాల్సి రావటం అతని కళ్ళల్లో ఒక రకమైన బాధ. ఎందుకంటే రైతు కూడా, మన ఇంట్లో ఎద్దులు ఉన్నా సరే సరే ఆవులు గేదెలంటే పాలిస్తాయి, ఎవరికైనా ప్రేమ ఉంటుంది, అది పక్కన పెట్టండి. కానీ ఎద్దులు కూడా ఎద్దును కూడా వాళ్ళు వదలలేరు. ఎందుకంటే ఆయనతో పాటే కాయ కష్టం చేస్తాయి అవి కూడా. పొద్దు పొద్దంతా పొద్దున్నుంచి సాయంత్రం వరకు అరక కట్టాలనుకోండి, అరక కట్టడమో నాగలి దున్నటమో ఏదైనా కావచ్చు, అలా పొద్దున్నుంచి సాయంత్రం వరకు అవి చేస్తూనే ఉంటాయి. అలాంటి వాటిని అలాంటి వాటి వలన మనం ఎంతో కొంత సంపాదన మనం సంపాదించినప్పుడు, మనం ఇంత అన్నం తింటున్నాము అంటే వాటి దయ్యే అని అనుకున్నప్పుడు అప్పుడు ఆ రైతు కూడా అలాగే ఆనందపడతాడు. కానీ ఈ మధ్యలో ట్రాక్టర్లు కూడా వచ్చి అది కూడా ఇలాగే తయారవుతోంది. ఏది ఏమైనా కథ చాలా బాధాకరంగా ఉంది నాకైతే. Thank you thank you very much.